హలో అందరికీ, welcome back to my channel Manjula's diaries. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల టైంలో ఉందండి. నేను ఎడిట్ చేయడం మర్చిపోయాను. మా ఊరిలో దసరా ముందు వచ్చే శుక్రవారం సామూహిక కుంకుమార్చనలు చేస్తారండి. ఈ కుంకుమార్చనలకి ఊర్లో ఉండే ఆడవారందరూ వచ్చి పూజలు చేస్తారు. సంవత్సరానికి ఒకసారి చేస్తారు కాబట్టి ఎన్ని పనులున్నా మానుకొని వచ్చి ఆడవారందరూ కలిసి అమ్మవారి సమక్షంలో ఈ కుంకుమార్చన జరిపిస్తారు.
త్రికాలజ్ఞాన సంపన్నాయ శ్రీ భువనేశ్వరి శ్రీ ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి.
కుంకుమార్చన శుక్రవారం నాడు రెండు పూటలు జరిపిస్తారు. ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం అమ్మవారికి ప్రసాదం కోసం పూర్ణం బూరెలు చేశాను. ఉదయం పూజ కంటే సాయంత్రం పూజ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎవరి ఆసనం ముందు వారు నూట ఎనిమిది కర్పూర బిళ్ళలతో హోమ కార్యక్రమం జరిపించుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఎనిమిది చొప్పున దీపాలు వెలిగించి దీపోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది.
మంగళదాయిని అంబుజవాసిని తే పాలయ మాం. కవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాంతనుతే భవభయ హే మధుసూదన.
బెజవాడ పురమందు నీ వెలసితే బహుగణముగ నీవే పేరుంది, గణముగ నీవే పేరుందితి. కరుణించుము మము కాపాడుము.
మము కరుణించుము, మము కాపాడు.
ఇలా కన్నుల పండుగ మేమైతే అమ్మవారికి సామూహిక కుంకుమార్చన జరిపిస్తామండి. అంతే వీడియో. Bye bye.